కాలం మారుతున్న కొద్దీ సాంకేతికత కొత్త రూపు సంతరించుకుంటోంది. అది సద్వినియోగం చేసుకుంటోన్న యువ ఔత్సాహికులు కొత్త కొత్త స్టార్టప్స్తో అదరగొడుతున్నారు. లక్షల్లో జీతం, లగ్జరీ లైఫ్ కాదనుకున్న ఈ యువకుడు అదే చేశాడు. డ్రోన్లు తయారు చేసే అంకుర సంస్థ మొదలుపెట్టాడు. స్వదేశీ పరిజ్ఞానంతో డ్రోన్లు రూపొందిస్తూ తనతో పాటు పది మందికి ఉపాధి కల్పిస్తున్నాడు. ఇతడి పేరు ShyamulBabu. విజయవాడ స్వస్థలం. బెంగళూరులోని ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్లో విద్యాభ్యాసం పూర్తి చేశాడు. క్యాంపస్ నియామకాల్లోనే Mahindra and Mahindra company engineer కొలువు సంపాదించాడు. మంచి ఉద్యోగం, ఆశించినంత జీతమైనా తెలియని వెలితి వెంటాడేది. సొంతంగా ఏదైనా సాధించాలని చిన్నప్పటి నుంచే కలలు కనేవాడు.
ఇప్పుడు అగ్రికల్చర్కి సంబంధించిన డ్రోన్స్, దాంట్లో మల్టీ స్పెక్ట్రల్ అని ఒక కొత్త టెక్నాలజీ ఒకటి ఉంది, బయట ప్రపంచంలో వాడుతున్నాము, అది ఇక్కడ తీసుకొచ్చాము. నెక్స్ట్ లాజిస్టిక్స్ డ్రోన్స్, అంటే ఇప్పుడు మన వస్తువు ఒక పది కిలోమీటర్ల నుంచి కావాలి, ఫుల్ ట్రాఫిక్ ఉంది, ఫర్ ఎగ్జాంపుల్ బ్లడ్డే ఉంది, ఇంత ట్రాఫిక్ని దాటి అంత ఈజీగా తీసుకురాలేము. సో దాన్ని తీసుకురావడానికి ఒక లాజిస్టిక్స్ డ్రోన్, అది రెండోది. మూడోది వచ్చేసి ఫైర్ ఫైటింగ్ డ్రోన్స్, అంటే హై రైజ్ బిల్డింగ్స్లో ఎలాగా, అదొకటి. నాలుగు వచ్చేసి డ్రోన్ టవర్ అండి, అంటే మనకి ఏ జనావాసాలు రీచ్ జనాలు రీచ్ అవ్వలేని లొకే లొకేషన్స్లో ఇప్పుడు తండాలు ఉన్నారు, అక్కడ ఎవరు రీచ్ అవ్వలేరు, ఆడ వెళ్ళాలన్నా కూడా నాలుగైదు కిలోమీటర్లు అడవుల్లో నుంచి వెళ్ళాల్సి వస్తుంది, ఇరవై కిలోమీటర్లు నడవాల్సి వస్తుంది. అలాంటి ప్లేసుల్లో కూడా మనం గవర్నెన్స్ని, ఒక హెల్త్ని ఎలాగ డెవలప్ చేయొచ్చు అన్న కాన్సెప్ట్ మీద ఈ డ్రోన్ టవర్స్, ఇలాగే ఒక నాలుగు కాన్సెప్ట్స్ మేము కంప్లీట్గా డెవలప్ చేసామండి.
ఉద్యోగం చేస్తున్నప్పుడే డ్రోన్ల టెక్నాలజీ క్రమంగా పెరుగుతుండటం గమనించాడు ShyamulBabu. కంట్రోల్ సిస్టంపై లోతైన అవగాహన ఉండటంతో వెంటనే కొలువుకు రాజీనామా చేసి drone hub technologies private limited పేరుతో అంకుర సంస్థను ప్రారంభించి వివిధ రంగాల్లో ఉపయోగపడే డ్రోన్లు తయారు చేస్తున్నట్లు చెబుతున్నాడు.
ఇది నేను నా బీటెక్ క్లాస్మేట్స్ మహేంద్ర దుడ్డంపూడి అని మేమిద్దరం పెట్టుకున్నామండి.
ఈ కంపెనీ. సో దీనికి కావాల్సిన వనరులన్నీ మేమే మాకు ఉన్నాయి అమ్మేసుకొని తాకట్టు పెట్టి చేసాము. ఇది ఒక రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ కంపెనీగా స్టార్ట్ చేసాం ఫస్ట్. ఆ తర్వాత దీంట్లో అగ్రికల్చర్ డ్రోన్స్, ఆ తర్వాత లాజిస్టిక్స్ డ్రోన్స్ అంటే ఒక వస్తువుని ఒక చోట నుంచి ఇంకో చోటకి తీసుకెళ్లే డ్రోను, ఆ తర్వాత ఎమర్జెన్సీ మెడిసిన్స్ డెలివర్ చేసే డ్రోన్స్, ఆ తర్వాత ఫైర్ ఫైటింగ్ డ్రోన్స్. ఇప్పుడు మనకి పదిహేను అంతస్తులు ఇరవై అంతస్తులు బిల్డింగ్స్ చాలా ఈజీగా బిల్డ్ చేస్తున్నాం సిటీస్లో. బట్ అక్కడ ఒక ఫైర్ ఫైటింగ్ ఇంజిన్ వెళ్ళి హెల్ప్ చేయాలంటే అంత ఈజీ కాదు, అంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా ఉండదు. అదే మన డ్రోన్ అనుకోండి, కింద ఫైర్ ఇంజిన్ వస్తుంది, దీన్ని డ్రోన్ యూజ్ చేసి పైకి తీసుకెళ్ళి ముప్పై ఫ్లోర్లో ఉన్న అరవై ఫ్లోర్లో ఉన్న సరే ఏ హైట్ కావాలంటే ఆ హైట్కి తీసుకెళ్ళి అక్కడ నుంచి మనం స్ప్రే చేసి అట్లీస్ట్ ఎంతో కొంత సపోర్ట్ ఇవ్వగలం గ్రౌండ్ సపోర్ట్ నుంచి.
డ్రోన్ తయారీ కంపెనీని ప్రారంభించడానికి ముందు స్వీడన్, చైనా, అమెరికా వంటి దేశాలకు వెళ్ళొచ్చాడు శ్యామల్. అక్కడ డ్రోన్ల తయారీ విధానం, ఉపయోగిస్తున్న పరికరాలు, టెక్నాలజీ వంటి విషయాలు తెలుసుకున్నాడు. ఫలితంగా కొన్ని నెలల పాటు శ్రమించి టవర్ డ్రోన్, డెలివరీ డ్రోన్, వ్యవసాయ డ్రోన్లను స్వదేశీ పరిజ్ఞానంతో రూపొందించినట్లు చెబుతున్నాడు.
యూరోప్లో ఒక కంపెనీ ఉంది షాడో ఫ్లై అని. సో వాళ్ళకి ఏంటంటే వాళ్ళ గవర్నమెంట్ రూల్స్ ప్రకారం ఒక డ్రోన్ని ఒక గూడ్స్ని డెలివర్ చేసేటప్పుడు ముప్పై మీటర్ల కంటే తక్కువ దించకూడదు డ్రోన్ని. సో వాళ్ళకి ఒక సెక్యూరిటీ థ్రెట్, లేకపోతే చుట్టుపక్కల ఉన్న పీపుల్కి సేఫ్టీ థ్రెట్ అని వాళ్ళు అబ్జెక్షన్ క్రియేట్ చేస్తున్నారు. కాబట్టి మీరు ముప్పై మీటర్ల హైట్లోనే ఉండండి, కానీ వస్తువుని కింద దించండి అనుకున్నప్పుడు మనం ఈ టైప్ ఆఫ్ వస్తువు ఒకటి తయారు చేసాం. ఇది వించ్ మెకానిజం అంటాం. సో దీన్ని ఏం చేస్తామంటే డ్రోన్ పైన ఇన్స్టాల్ చేసి అక్కడ నుంచి డ్రోన్ అక్కడే ఉంటుంది, ముప్పై మీటర్ల హైట్లోనే ఉంటుంది, కానీ వస్తువు మాత్రం కిందకు వస్తుంది. కరెక్ట్గా గ్రౌండ్ మీద వదిలేసి మళ్ళీ ఈ తాడు పైకి వెళ్ళిపోతుంది. దీన్ని వించ్ మెకానిజం అంటాం. అయితే ఇది అన్ని చోట్ల వర్క్ అవ్వాలన్న ఇది కూడా లేదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఫుల్గా జనాలు ఉన్నారు, ఆ ఏరియాలో వర్కౌట్ అవుతుంది. అలాంటప్పుడు ఏం చేస్తామంటే ఈ డ్రోన్ టవర్ ఒకటి ఇన్స్టాల్ చేస్తాం. సో ఇప్పుడు వచ్చి పిన్ పాయింటెడ్గా ఒక సెంటీమీటర్ లెవెల్ అక్యురసీతో డ్రోన్ వచ్చేసి ఆ పైకి ఆ వస్తువుని వదులుతుంది. అది వెళ్ళి దీని లోపల ఈ డ్రోన్ టవర్లో ఒక రోబోటిక్ మెకానిజం ఉంటుంది. సో ఆ రోబోటిక్ మెకానిజము కరెక్ట్గా ఆ పార్ట్ తీసుకెళ్ళి ఒక పర్టికులర్ ర్యాక్లో స్టోర్ చేస్తుంది. సో ఎవరైతే మనకి యూజర్ దాన్ని బుక్ చేసుకున్నాడో వెళ్ళి జస్ట్ ఆ క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే మనం పేమెంట్ చేస్తున్నట్టు ఆ డోర్ బాక్స్ ఓపెన్ అవుతుంది, అది తీసుకుంటారు.
డ్రోన్ తయారీ కంపెనీ ప్రారంభించిన మొదట్లో ఆర్థిక ఇబ్బందులు చవిచూశాడు శ్యామల్. ఆస్తులు తనఖా పెట్టాడు. అయినా అధైర్యపడలేదు. తర్వాత షాడో ఫ్లై అనే స్వీడిష్ సంస్థ డ్రోన్ హబ్ టెక్నాలజీస్ కి సాంకేతిక భాగస్వామ్యం అందించింది. డెలివరీ, వ్యవసాయ విభాగం సహా వివిధ రకాల డ్రోన్లు తయారు చేశాడు. వాటి ఎగుమతులకు సిద్ధంగా ఉన్నట్లు చెబుతున్నాడు.
ఇది మన దేశానికి మన రాష్ట్రానికి ఎలా ఉపయోగపడుతుంది అంటే ఇక్కడ మనకి మెయిన్గా ఎక్కడైతే అడవుల్లో తండాల్లో జనాలు ఉంటారో వాళ్ళకి రీచబిలిటీ చాలా తక్కువ ఉంటుంది. అలాంటి ప్లేస్లో అట్ the same time మన డ్రోన్ని ఒక వస్తువుని పంపించాలన్నా సరే ఆ టైంకి వర్షం రావచ్చు, లేకపోతే వాతావరణం బాగోకపోవచ్చు, పెద్ద పెద్ద గాలులు రావచ్చు. అందుకని మనం ఏం చేస్తామంటే దీంట్లో essential goods and medicines already store చేసి ఉంటాం.
ఇది ఒక బాక్స్ లాగా ఇమాజిన్ చేసుకోండి. ఆ తర్వాత ఫర్ ఎగ్జాంపుల్ ఎవరికో హార్ట్ అటాక్ వచ్చింది, అక్కడ వాళ్ళకి ఆ టైంలో అక్కడ నుంచి రావడం చాలా కష్టం. బట్ వాళ్ళు వచ్చి అక్కడ మనం ఎమర్జెన్సీ బటన్ ఒకటి ఇస్తాము, వాళ్ళు ప్రెస్ చేస్తే చాలు. ప్రెస్ చేస్తే వాళ్ళు డైరెక్ట్గా లోకల్గా ఉన్న పిహెచ్సితో మాట్లాడుకోవచ్చు. అక్కడ నుంచి డ్రోను ఈ సిపిఆర్ ఎక్విప్మెంట్ అవన్నీ తీసుకొచ్చేసి ఈ బాక్స్ పైన ల్యాండ్ చేస్తుంది. దీంట్లో ఆల్రెడీ మనం ఇన్స్టాల్ చేసి ఉంటాం స్క్రీన్స్, కెమెరాస్, ఆ తర్వాత ఎమర్జెన్సీ మెడిసిన్స్ అన్నీ దీంట్లో ఇన్స్టాల్ చేసి ఉంటాం. సో వాళ్ళు దీని దగ్గరికి వచ్చి దీన్ని వాడుకోవడమే. ఇక డ్రోన్ వెళ్ళి అక్కడ ఫుడ్ ఇస్తున్నప్పుడు చాలామంది తెలియక దాన్ని లాగేస్తున్నారు. అది అంతా ఒక ఐదు మీటర్లు పది మీటర్లు తాడు కట్టాం. సో ఆ ఫుడ్ని ప్యాకెట్ని లాగేస్తున్నారు. దాని ద్వారా ఇప్పుడు ఒక పాతి కేజీలు బరువు మోయగలిగే ఒక డ్రోను వాళ్ళ నెత్తి మీద పడిందంటే అది అది it's big accident అవుతుంది. సో అందుకని మనం ఏం చేసామంటే ఈ ప్యాకేజ్ డ్రాపింగ్ మెకానిజం ఒకటి తయారు చేసామండి. సో దాని ద్వారానే మనం ఏం చేసామంటే దానికి ఒక్కొక్క ప్యాకేజ్ రెండు మూడు రెండు కేజీల నుంచి మూడు కేజీల వరకు ఉన్న ప్యాకేజీని తీసుకెళ్ళి అక్కడ డ్రోన్ దిగి ఒక వన్ టు టూ మీటర్స్ హైట్లో డ్రాప్ చేయడం. లేదు అలా కూడా చేయలేము అనుకున్నప్పుడు ఇలాంటి వించ్ మెకానిజం ఒకటి వాడి సో ఈ తాడు యూజ్ చేసి డ్రోన్ని ఆ ప్యాకేజీని కింద తీసుకొచ్చి వదిలేసి వెళ్ళిపోతాము. ఆ తర్వాత వాళ్ళు తీసుకుంటారు. సో దీని తర్వాత మన దీని ద్వారా మన సొల్యూషన్ మన ప్రాబ్లమ్స్కి మనమే సొల్యూషన్స్ తయారు చేసుకుంటున్నాం అన్నమాట.
విజయవాడను వరదలు ముంచెత్తినప్పుడు శ్యామల్ డ్రోన్ బృందం విశేష సేవలు అందించింది. డ్రోన్ కార్పొరేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్తో కలిసి వారం రోజుల పాటు ముంపు ప్రభావిత ప్రాంతాల్లోని బాధితులకు నిత్యావసరాలు సరఫరా చేసింది. అంతేకాదు, అమరావతి డ్రోన్ సమ్మిట్ రెండు వేల ఇరవై నాలుగులో శ్యామల్ డ్రోన్ బృందం అద్భుత ప్రదర్శన చేసి తృతీయ బహుమతిని సొంతం చేసుకుంది. డ్రోన్ల తయారీతో పాటు అనేక విద్యాలయాల్లో ప్రత్యేక తరగతులు నిర్వహిస్తూ డ్రోన్ సేవలపై అవగాహన కల్పిస్తున్నాడు శ్యామల్. డ్రోన్ పైలట్ ట్రైనింగ్ శిక్షణ కేంద్రం ఏర్పాటు చేసి ఆసక్తి గల వారికి తర్ఫీదునిస్తామని అంటున్నాడు. యువత సాంకేతికతను ఉపయోగించుకుంటూ స్టార్టప్స్ పై దృష్టి సారించాలని సూచిస్తున్నాడు.
ఇక్కడ drone training organisation, remote pilot training organisation, civil aviation department of civil aviation వాళ్ళు, సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు రికగ్నైజ్ చేసిన ఒక ట్రైనింగ్ ఆర్గనైజేషన్. సో నేను ఇండియాకి వచ్చిన తర్వాత ఆ directorate general of civil aviation వల్ల ఇన్సూరెన్స్ ఇన్స్ట్రక్టర్ లైసెన్స్ ఉంది నాకు. సో దీని ప్రకారం ఏంటంటే మనం పదో తరగతి పాస్ అయిన పద్దెనిమిది సంవత్సరాలు నిండిన అరవై ఐదు సంవత్సరాల లోపు వ్యక్తికి మనం డ్రోన్ ట్రైనింగ్ ఇచ్చి మనకి ఒక కార్ లైసెన్స్ ఎలాగైతే వస్తామో దాన్ని కూడా డ్రోన్కి రిమోట్ పైలట్ సర్టిఫికేట్ అంటారు. అది మనం ఇష్యూ చేయొచ్చు మన ఆర్గనైజేషన్ ద్వారా. ఇలా ఇష్యూ చేసిన తర్వాత ఎవరైతే డ్రోన్ పైలట్ లైసెన్స్ వస్తుందో వాళ్ళు వాళ్ళు సొంతగా వాళ్ళే వ్యాపారం చేసుకోవచ్చు అనమాట. ఇలా ప్రతి ఊర్లోనూ దాదాపు ఒక రోజుకి వచ్చేసి ముప్పై ఎకరాల వరకు స్ప్రే చేయొచ్చు. ఒక ఎకరానికి ప్రస్తుతానికి మన ఆంధ్రప్రదేశ్లో నలభై రూపాయలు ఇస్తున్నారు. అంటే దాదాపు ఒక రోజుకి ఒక పర్సన్, ఒక డ్రోన్ పైలటింగ్ చేసే ఒక పర్సన్ పన్నెండు వేల రూపాయల దాకా ఆదాయాన్ని ఆర్జించవచ్చు. దాని తర్వాత తన కింద ఇంకొక ఇద్దరు వ్యక్తుల్ని ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసుకోవచ్చు.
ఇటీవల డ్రోన్ల వినియోగం ఎంత పెరిగిందో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఈ అవకాశం సద్వినియోగం చేసుకుంటున్నాడు శ్యామల్. భవిష్యత్తులో మరిన్ని రంగాలకు డ్రోన్ల వినియోగం విస్తరిస్తుందని, తగ్గట్టు drone hub technologies private limited పనిచేస్తుందని చెబుతున్నాడు.